వాస్తవానికి ఇది పిల్లలు అయితే లేరులేండి. నిన్న అదిగోండి ఎగ్జాక్ట్గా అక్కడ ఆ గుద్దిన దగ్గర ఆగి ఉన్న బండి అనమాట ఇది. మంచి స్పీడ్లో వచ్చి పాపం గుద్దినట్టున్నాడు. ఎప్పుడు జరిగిందో తెలియదు ఇన్సిడెంట్. వాహనం అయితే ఇది ఆగి ఉన్న బండి కాబట్టి, పిల్లలు లేరు కాబట్టి ఎవరికి ఏం కాలేదన్నమాట. మ్యాక్సిమం చూడండి ఇది. దీనిలో తప్పు అతంది అని చెప్పకూడదు. అలానే ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది ఈ ఊరికి మధ్యన, అదిగోండి ఆ స్పీడ్ బ్రేకర్ ఉంది. అది కాక మరి పొద్దున్న జరిగిందో నైట్ జరిగిందో తెలియదు కానీ మంచి స్పీడ్లో ఉండి ఉంటాడు. గుద్దటం గుద్దటం ఇది లోపలికి వెళ్ళిపోయింది నీళ్ళలోకి. ప్రస్తుతానికైతే కనుక దీనిలో పిల్లలు లేకపోవడం వల్ల ఏం కాదు, ఆల్రెడీ రిపేర్లో. ప్రెస్. అందుకని రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే జాగ్రత్తలు పాటించాలి అని చెప్పేది.